హిందూ ధర్మ రక్షణకు, సనాతన ధర్మ పరిరక్షణకు కృషి చేస్తూ ప్రజల్లో ఆధ్యాత్మిక చింతనను, భక్తి భావనను పెంపొందించడానికి సమాజంలో శాంతి కోసం దిశానిర్దేశం చేస్తున్న కంచి పీఠాధీశ్వరులు శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారు, అలాగే సత్య చంద్రశేఖరేంద్ర స్వామివారు, అలాగే మైసూరు దత్తపీఠం ఉత్తరాధికారి శ్రీ దత్త విజయానంద స్వామివారు ఇవాళ తిరుపతికి విచ్చేస్తున్నారు. ఈ ముగ్గురు కలిసి ఇవాళ ప్రజలకు దర్శన భాగ్యం కల్పించడం ఇక్కడ తిరుపతి పుర ప్రజలకు, పరిసర ప్రాంత ప్రజలకు అదృష్టంగా భావిస్తూ వారి నుంచి అనుగ్రహ భాషణాన్ని వినేటటువంటి ప్రయత్నం చేద్దాం.
వేదోఖిలో ధర్మమూలం శంకరం లోకశంకరం వందే గురు పరంపరం నిత్యశ్రీ నిత్యమంగళం. మన పవిత్ర భారతదేశంలో ధర్మ ప్రచారం జరగాలని భగవంతుడే అప్పుడప్పుడు వచ్చి స్వయంగా అవతరించే పవిత్ర భూమి మన భారత భూమి. ఇక్కడ ఎందరో మహానుభావులని త్యాగరాజస్వామి చెప్పినట్టుగా మన మహాత్ములు, మహనీయులు, మహర్షులు ఈ భారత అవనిలో అప్పుడప్పుడు బ్రహ్మచారి, గృహ గృహస్థు, వానప్రస్థ, సన్యాస ఈ ఆశ్రమాలన్నింటినీ కూడా పరిరక్షించడం కోసము, మన ధర్మ వ్యవస్థని పరిరక్షించడం కోసము ఆశ్రమాలు, ఇంకా ధర్మ ప్రచారము, సద్విద్యా ప్రచారము, పరాపర విద్యా ప్రచారము చేస్తుంటారు. అలా లౌకికమైన విద్య మనకు ఎంత భుక్తి కోసరము, కడుపు నిండటం కోసరము, ఉద్యోగాది వాహన వసతుల కోసరం అవసరమో, అలా మనస్సు నిండటానికి మనకి ధర్మం అనేది చాలా అవసరము. అందుకని లౌకికమైన తండ్రి ఈ లౌకికమైన ఈ స్కూలు, కాలేజు అన్ని పిల్లలకు చదువు నేర్పిస్తారు, ఏర్పాటు చేస్తారు. ధర్మాని కోసరము తండ్రి స్థానంలో ఉండి గురువులు త్వమిన పిత యహ అస్మాకం అవిద్యాయాః పరంపారం తారయసి నమః పరమఋషిభ్యః నమః పరమఋషిభ్యః అని ఆ తండ్రి స్థానంలో ఉండి ఒక ప్రేమగా ఉండి ఈ ధర్మ ప్రచారాన్ని నడిపిస్తారు. ఏవం ప్రవర్తితం చక్రం అని చెప్పినట్టుగా ఈ చక్రాన్ని తిప్పటం అంటారు ఇక్కడ. అలా ఈ ధర్మ చక్రాన్ని అలా తిప్పుతూ ఉంటారు. దీంట్లో మన మైసూర్ గణపతి సచ్చిదానంద స్వామీజీ అప్పాజీ వారు ఇక్కడ పంతొమ్మిది వందల అరవై ప్రాంతంలో మన కంచి స్వామివారు, ఇక్కడ మన జయంత సరస్వతి స్వామివారు ఇద్దరు ముఖాం చేశారు కాళహస్తిలో. అప్పుడు మన పెద్ద స్వామివారితో కలుసుకుని వారి యొక్క అభిప్రాయ ఆశయ అనుసారంగా వారిలో ఉండే శక్తి సామర్థ్యాన్ని ప్రజల దగ్గరికి ఇంకా విస్తరింప చేయాలి అనే ఒక ఉద్దేశంతో వారి ఆశయాన్ని ఆశగా ఆయన స్వీకరించి దీన్ని ఇన్ని ఆశ్రమాలు కర్ణాటకలో కానీ తమిళ తమిళనాడులో కానీ కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర యావత్ ఆంధ్రదేశం, ఇక్కడ తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో అన్ని చోట్ల కూడా అనేక ఆశ్రమాలు నిర్మించి మంచి మంచి దేవత అద్భుతమైన ఇంకా అపురూపమైన కొన్ని విగ్రహాలన్నీ కూడా ప్రతిష్ఠ చేసి అక్కడ భక్తి పరంపర నామ సంకీర్తనం అనేది అక్కడ తంజావూరు ప్రాంతంలో ఉండేది. ఇప్పుడు ఆ నామ సంకీర్తనం అనే విషయాన్ని లలితమైన పదాలతో అనేక నామావళి అన్ని తయారు చేసి భక్తుల చేత పాడించి దాన్ని ఆ భక్తి పరంపరని మగవాళ్ళు, ఆడవాళ్ళు, పెద్ద వయసు వాళ్ళు అందరి మధ్యలో ఆయన తీసుకురా తీసుకురావటం అనేది ఒక చైతన్య స్ఫూర్తి, ప్రేరణ, ఒక మార్పు రావాల్సిన ఒక మార్పు. దీన్ని అప్పుడప్పుడు అది మాత్రం కాదు, ఆశ్రమాలు కట్టించడం మాత్రం కాదు, అప్పుడప్పుడు ఒక ముందు నిర్ణీతమైన ఒక సమయంలో ఈ విజయవాడ అయితే ఈ సమయానికి వస్తారు, మచిలీపట్నం అయితే ఈ సమయానికి వస్తారని చెప్పి ఆ అనుబంధం కూడా అనుసూతిని కూడా పెట్టుకుని అలా వేద సభలు చేయటం. ఇటీవల వారికి ఎనభయో వయసు అది కిందటి సంవత్సరం అక్కడ జరిగింది మైసూర్లో. అప్పుడు కూడా సందేశాలన్నీ పంపించడం అయింది. ప్రస్తుతం వారు ఒక రెండు మూడు మాసాల క్రితం కంచి కూడా మన కంచి స్వామివారి స్థానం అక్కడికి కూడా వచ్చారు. అమ్మవారి దర్శనం మంచిగా చేసుకున్నారు, కంచి కామాక్షి వారి దర్శనం చేసుకున్నారు. ఇప్పుడు కూడా ఈ వయసులో కూడా ఉత్సాహంతో ఎక్కడెక్కడో విదేశాల్లో, అంటే ఇది వరకు వినని ప్రదేశంలో కూడా వెళ్ళి, ఫిజీ అక్కడ ఇక్కడ వెళ్ళి అక్కడ వేలాది మంది చేత వాళ్ళు బట్టలు కట్టుకుని, పంచ కట్టుకుని, చీరలు కట్టుకుని, వాళ్ళు మన భారతీయ వేష అనేది కూడా భారతంలో కొంచెం తక్కువైందన్నప్పుడు అక్కడ విదేశంలో వేలాది మందిని సరిగ్గా అట్లా ప్లేగ్రౌండ్లో కూర్చోబెట్టి అది ఒక వీడియో కూడా మనం చూపించారు. దాంట్లో భగవద్గీతని అంత విస్తృతంగా వేలాది మంది మధ్యలో భగవద్గీత పారాయణం చేయించారు. అలా భగవద్గీత ప్రచారము, హనుమాన్ చాలీసా మన పెద్ద స్వామివారు నడిచి వెళ్తున్నప్పుడు అప్పుడు ఒక గంట జపమని చేస్తారు. తర్వాత హనుమాన్ చాలీసా కూడా ఇది ఉంటుంది. వారి సమక్షంలో హనుమాన్ చాలీసా చేసేది కూడా ఒక ఆచారంలో ఉండేది. అందుకని వారికి కూడా ఇష్టమైన విషయం అది. ఆ హనుమాన్ చాలీసాని ఎన్ని లక్షలో భక్తుల చేత, ఎన్ని లక్ష సంఖ్యలో అక్కడక్కడ ఆశ్రమాల్లో మేము చూసినాం. ఆంధ్రదేశంలో కూడా ఒక చోటు వెళ్ళాము, ఐభీమవరం పక్కన అక్కడ వెళ్ళాము, ఆకివేడు, అక్కడంతా చూసినాము. అలా ఔదుంబర వృక్షము ఈ భక్తి ప్రచారం అనేది జరుగుతుంది. ఈ ప్రచారం అన్నింటినీ కూడా ఇంకా మంచిగా తేజోవంతంగా ఇంకా ప్రోత్సాహంగా యువత మధ్యలో తీసుకురావాలని మన బాలస్వామీజీ వారిని తయారు చేసి ఆయన కూడా ఈ పేరే పెట్టారు. పెట్టి అలా ఈయన్ని అక్కడక్కడ ఆయన సంచారం చేస్తూ ఈరోజు ఇక్కడ తిరుపతికి రావటము, ఇక్కడి నుంచి ఈ శ్రీవారి మెట్టు ద్వారా అక్కడ తిరుపతి తిరుమలకు చేరుకోవటం, ఎట్లా పాదయాత్రగా అక్కడికి వెళ్ళటం ఇంత చాలా సంతోషకరమైన విషయము. వేదశాస్త్ర ప్రచారం కూడా అక్కడ మంచిగా జరుగుతున్నాయి. అది స్వర్ణ కంకణాలు ఇలాంటి సన్మానాలన్నీ చేస్తున్నారు. ఇలా ధర్మ సభలు అన్నీ చేసి తద్వారా వారి యొక్క సంకల్పం ఏదైతే శ్రీకాళహస్తిలో ఏదైతే మన స్వామివారు గణపతి సచ్చిదానంద స్వామీజీ దగ్గర ప్రకటన చేసిన ఏదైతే సంకల్పం ఉన్నదో దాన్ని ప్రకల్పాల ద్వారా ఆచరణకు తీసుకురావటం మనకి అందరికీ సంతోషకరమైన విషయము. బాలస్వామీజీ వారు కూడా ఈ రామాయణం దాన్ని కూడా ప్రతి శ్లోకాలు భావార్థమంతా చెప్పి బాగా వాళ్ళందరికీ కూడా రామనామ భక్తి ప్రచారం అలా విపులంగా చేయటానికి ఇంకా కొన్ని అనేక కార్యక్రమాలన్నీ, నిత్య యోగ వాసిష్ఠ ప్రవచనం అది కూడా స్వామివారు ఆ రోజుల్లో చిత్తూరులో చాతుర్మాస్యంలో ముప్పై ఒకటవ సంవత్సరము యోగ వాసిష్టం వారు ప్రవచనం చెప్పారు.
నిత్య యోగ వాసిష్ఠ ప్రవచనం.
అలా ఇక్కడ చేసే ముప్పై ఒకటవ సంవత్సరం అది. అలా ఈ నిత్య యోగ వాసిష్టం చెప్పడం కూడా చాలా సంతోషకరమైన విషయం.
తిరుపతిలో చాతుర్మాస దీక్ష అనంతరం మళ్ళీ స్వామివారు ఇక్కడికి విచ్చేశారు. అలాగే పిఠాపురంలో మైసూరు దత్తపీఠం ఉత్తరాధికారి శ్రీ దత్త విజయానంద స్వామివారు చాతుర్మాసాన్ని పూర్తి చేసుకుని ఇక్కడ విజయేంద్ర సరస్వతి స్వామివారు ఉన్నారని వారిని కూడా కలవడానికి ఇక్కడికి వచ్చారు. ముగ్గురు కలిసి ఉండడం మన అదృష్టంగా భావిస్తూ ఇప్పుడు మైసూరు దత్తపీఠం ఉత్తరాధికారి శ్రీ దత్త విజయానంద స్వామి వారి అనుగ్రహ భాషణాన్ని కూడా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం స్వామి.
ఈ కార్తీక మాసంలో కాంచీ కామకోటి పీఠాధిపతులు శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారిని దర్శనం చేసుకోవటం చాలా ఆనందంగా, చాలా సంతోషంగా ఉన్నది. అలాగే శ్రీ సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారిని కూడా వారి ఆశ్రమ స్వీకారం తరువాత మొదటిసారి సందర్శిస్తూ ఉన్నాము. చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. కాంచీ కామకోటి పీఠానికి, అవధూత దత్తపీఠానికి కూడా అవినాభావ సంబంధం. పూజ్య గురుదేవులు గణపతి సచ్చిదానంద స్వామిజీ వారు ఎప్పుడూ కూడా కాంచీ కామకోటి పీఠాన్ని, పీఠాధిపతుల్ని కూడా స్మరిస్తూ ఉంటారు. తమ అనుగ్రహ ప్రవచనాల్లో కూడా పీఠాన్ని గురించి, పీఠాధిపతుల గురించి కూడా స్వామిజీ వారు ఎన్నో సందర్భాల్లో ఉటంకిస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు. స్వామిజీ వారి అష్టోత్తరంలో కాంచీ గురువరాజ్ఞప్త ధర్మ ప్రసరణకరాయ నమః అనేటువంటి నామాన్ని కూడా మనం వింటాం, భక్తులు అలా కీర్తించుకుంటారు. స్వామిజీ వారు పరమ వైరాగ్యంతో హిమాలయాలకు వెళ్ళిపోయి అక్కడ పూర్తిగా తపస్సు చేసుకుంటూ ఉండిపోవాలి అని అరవై ఐదు అరవై ఆరు ఆ ప్రాంతాల్లో సంకల్పం చేసుకున్నారు. అప్పుడు ఆ కాళహస్తీశ్వర స్వామి సంకల్పం తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహమా అన్నట్టుగా కాంచీ కామకోటి పీఠాధిపతులు పరమాచార్యులు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారిని కాళహస్తిలో సందర్శించుకున్నారు. అప్పుడు స్వామివారు పూజ్య స్వామిజీ వారికి చెప్పారు, అలా వెళ్ళి తపస్సు చేయాల్సినవన్నీ కూడా గత జన్మల్లో అయిపోయాయి, ఇప్పుడు ఆ అవసరం లేదు, మీకు సంచారం చేయాలి, మీరు తిరిగి అందరినీ బాగా ప్రేరేపించి ఎంతో అద్భుతంగా నామ సంకీర్తన చేస్తున్నారు, మీరు పాడితే వేలాది మంది భక్తులు వచ్చి వింటున్నారు, నాస్తికులు కూడా ఆస్తికులు అవుతున్నారు, ఇది మేము వింటున్నాము, అందువల్ల ఈ నామ సంకీర్తనను ఇంకా బాగా ప్రచారం చేస్తూ ధర్మ ప్రచారాన్ని బాగా చేయాలి అని స్వామివారు అప్పుడు స్వామిజీ వారికి చెప్తే దాన్ని ఆదేశంగా తీసుకుని తమ హిమాలయాలకి వెళ్ళాలి అనేటువంటి సంకల్పాన్ని పక్కన ఉంచి ధర్మ ప్రచారం కోసం అప్పటి నుంచి ఇప్పుడు ఎనభై మూడు సంవత్సరాల్లో కూడా స్వామిజీ వారు అంతా సంచారం చేస్తున్నారు. ఇప్పుడే స్వామివారు చెప్పారు, మీరంతా విన్నారు, ఎలా తిరుగుతున్నారు, ఎలా ప్రచారం చేస్తున్నారు అని. అందరి దగ్గరికి ఆ హనుమాన్ చాలీసా, భగవద్గీత, నామ సంకీర్తన లాంటివి తీసుకువెళ్ళి సామాన్యులు కూడా ఆ భగవద్ అనుగ్రహాన్ని పొందేందుకు కావలసిన ఆ అనుగ్రహాన్ని, వారికి ఆ ఉపదేశాన్ని కూడా కలిగిస్తూ దేశ విదేశాల్లో సంచారం చేస్తున్నారు. వేలాది మంది భక్తులు మొన్న అమెరికాలో పదహైదు వేల మంది భక్తులు పారాయణ చేశారు. రేపు నవంబర్ ఏడు, ఎనిమిది, తొమ్మిదో తారీఖుల్లో ఆ విశాఖపట్నంలో కూడా కార్యక్రమం ఉన్నది. స్వామీజీ వారు ఎల్లుండి అక్కడికి రాబోతూ ఉన్నారు. అక్కడ కూడా ఐదు వేల నూట అరవై ఏడు సంవత్సరాలైంది భగవద్గీత స్వామి ఉపదేశం చేసి అని ఒక లెక్క. ఆ లెక్క ప్రకారంగా అంతమందిని చేర్చి భగవద్గీత పారాయణ చేయించేటువంటి ఒక మహాయజ్ఞాన్ని, మహాసంకల్పాన్ని కూడా చేస్తున్నారు. స్వామివారు ఎప్పుడు ఆ ప్రాంతాల్లో ఉన్నప్పటికీ ఆశ్రమాలకి సందర్శించి వెళుతూ దత్తభక్తుల్ని కూడా అనుగ్రహిస్తూ ఉంటారు. ఇప్పుడు ఆ సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు వచ్చాక ఇంకా ఇంకా ఆ పీఠం యొక్క వైభవము, కీర్తి కూడా ఇంకా ఎంతో పెరగాలి, పెరుగుతుంది. పరమాచార్య వారి ఆ ఆశ్రమ నామధేయాన్ని వారు స్వీకరించారు. వారి యొక్క తపస్సు, వారి యొక్క కీర్తి, వారు చేసినటువంటి ధర్మ ప్రచారం అంతే వారికి ఆ ఉత్సాహం రావాలి అని స్వామివారు ఆ యోగ పట్టాన్ని, ఆ ఆశ్రమ నామాన్ని వారికి అనుగ్రహించారు. ఈరోజు ఇద్దరు స్వాముల్ని కూడా ఇక్కడ తిరుపతిలో సందర్శనం చేసుకోవటం చాలా ఆనందంగా, చాలా సంతోషంగా ఉంది. అందరూ ధర్మ మార్గంలో ఉండాలి, అప్పుడే లోకమంతా బాగుంటుంది. అదే వారు స్వామివారు ఇప్పుడు మనకి చెప్పారు. అందువల్ల ఆ ధర్మ మార్గంలో నడిచేందుకు కావలసిన శక్తి, భక్తి, యుక్తి అంతా కూడా ఆ స్వామి అనుగ్రహించని అనేటువంటి ఒక ప్రార్థన చేస్తూ అందరికీ శుభం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.
విజయేంద్ర స్వామి వారు ఇక్కడ చాతుర్మాసం చేసిన దానివల్ల ఇక్కడ అందరూ కూడా వారి యొక్క అదృష్టంగా భావించారు ఆ అనుగ్రహం కోసం. మీరు కూడా చాతుర్మాసం తిరుపతిలో చేసేటటువంటి అవకాశం కలగాలని చెప్పి భక్తులందరూ ఇక్కడ తిరుపతిలో ప్రజలు ఎదురు చూస్తున్నారు. వచ్చే సంవత్సరం కానీ ఆ విధంగా ఏమైనా చేస్తే బాగు.
అది స్వామివారి సంకల్పం, అది వెంకటేశ్వర స్వామివారి యొక్క అనుగ్రహం, గురువుల కృప. ఇప్పుడు వారు అక్కడ చాతుర్మాస్యం చేశారు కనుకనే మనం ఫలం చూస్తున్నాం. సకాలంలో వర్షాలు, సుభిక్షత అనేది ఆ చాతుర్మాస్య సంకల్పం వల్ల కలుగుతుంది. వారు ఇక్కడ చేసి అనుగ్రహించారు. పీఠాపురంలో మేము చాతుర్మాస్యం చేశాం. త్వరలోనే ఇక్కడ కూడా చాతుర్మాస్యం జరిగేట్టుగా స్వామివారు అనుగ్రహించాలి అని ప్రార్థన చేస్తాం.
ధన్యవాదాలు స్వామి, నమస్కారం.
కంచి పీఠాధీశ్వరులు శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారు, అలాగే ఉత్తరాధికారి శ్రీ సత్య చంద్రశేఖరేంద్ర స్వామివారు తిరుపతిలో ఇక్కడ ప్రస్తుతం విడిది చేసి ఉన్నారని తెలిసి మైసూరు దత్తపీఠం శ్రీ దత్త విజయానంద స్వామివారు వారిని చూడడానికి, వారి దర్శనం కోసం అని చెప్పి వారు కూడా ఇక్కడ తిరుపతికి రావడం జరిగింది. ముగ్గురు కలిసి ఇక్కడ ఉండి ఇక్కడ ఉన్నటువంటి భక్తులకు అనుగ్రహ భాషణం చేసినటువంటి విధానం మనమందరం కూడా గమనించాం. ఈ నేపథ్యంలో తిరుపతిలో ఉన్నటువంటి బీజేపీ సీనియర్ నాయకులు, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి జల్లి మధుసూదన్ గారు కూడా ఇక్కడ స్వామివార్ల దర్శనార్థం విచ్చేశారు. వారిని కూడా పలకరించేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. ఇక్కడ ముగ్గురు స్వామివార్లు ఇవాళ ఇక్కడ తిరుపతిలో వేంచేసి ఉండడం మన తిరుపతి ప్రజలందరి అదృష్టం. అందులోనూ మీరు ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకోవడానికి మీరు విచ్చేశారు. మీ యొక్క అభిప్రాయం, అనుభూతి తెలియజేయండి.
ఓం నమో వెంకటేశాయ. మీరు అడిగే ప్రశ్నకి ముందు ఒక విషయం తెలియజేసుకోవాలి. యావత్ భూఖండం భూమాతలో ఎంతోమంది సాక్షాత్ దేవతలు నడిచిన గడ్డ ఇది భారతదేశం. సో ఇలాంటి పవిత్రమైన భారతదేశంలో ఆదిపుతుల కాడి నుంచి, అవధూతల కాడి నుంచి, ఋషులు కాడి నుంచి, తపస్విలు కాడి నుంచి ఎంతోమంది విశిష్టత కలిగిన మహానుభావులు, మహాత్ములు పెరిగినటువంటి గడ్డలో ఈ మనకు ముఖ్యంగా ఈ సామాజికమైన, ఫ్యామిలీ పరమైన లేదా రాజకీయ పరమైన లేదా సంఘ క్రమాల పరమైన ఎన్నో సమస్యలకి అందరూ దేవాలయాలకి గురువుల్ని సందర్శిస్తుంటారు. కానీ లోక కళ్యాణం కోసం కొందరు చేస్తున్నటువంటి పీఠాల్లో శ్రీ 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 మైసూరు పీఠం, దత్తపీఠం, గణపతి సచ్చిదానంద స్వామీజీ గారి పీఠం, అలాగే కంచి పీఠం, అలాగే శృంగేరి పీఠం, ఇలాంటి పీఠాలు ఎన్నో ఉన్నాయి. వాళ్ళు వంశ పరంపర ఆది శంకరాచార్యుల గారి నుంచి, రామాంజనేయుల గారి నుంచి వీళ్ళ వంశం పరంపరలో వచ్చిన ఈ ఆది గురువుల్ని దర్శించుకోవడం కూడా లోక కళ్యాణంలో ఒక భాగంగా ఈరోజు నేను ఈ స్వామి దగ్గరికి రావడం జరిగింది. ముగ్గురు స్వాములు ఒకే ప్రదేశంలో కలవడం అనేది చాలా విశిష్టమైనది, పవిత్రమైనది. ఇందులో ముఖ్యంగా నా సంకల్పం ఏంటంటే, తిరుపతి పట్టణంలో ఏదైతే ఈ డ్రగ్స్ గురించి ఈ మధ్య కాలంలో చిన్నపిల్లలు కూడా అలవాటు చేసుకొని ఇక్కడున్న వాతావరణం, ఇక్కడున్న ఆధ్యాత్మికమైన వాతావరణానికి భంగం వాటిల్లుతుంది. దీంట్లో కొన్ని ఆధ్యాత్మిక క్షేత్రాలు ఉన్నాయి, మనకు తెలుసు అన్నీ. మన రామచంద్ర మిషనర్ కానీ, పతాంజలి కానీ, పిరమిడ్ కానీ, రామకృష్ణ మఠ్ కానీ, అలాగే మనకి ఇదేంటి యోగా ధ్యాన కేంద్రాలు కానీ, వీళ్ళందరూ కూడా సహాయ సహకారాలతో వీటి మీద కూడా ఒక కార్యక్రమాన్ని రూపుదించాలని, అది స్వామివారి ఆశీస్సులు కావాలని కోరడమైనది. వాళ్ళు కూడా చాలా మంచి కార్యక్రమము. పిల్లలకి చిన్న చదివే వయసులోనే ధ్యానము, యోగా గురించి కూడా తెలియజేసి చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని ఒక దృఢమైన మంచి సంకల్పంతో ఈరోజు స్వామివారి దగ్గరికి రావడం జరిగింది. ఆ ప్రయత్నంలో భాగంగా కలవడం జరిగింది.
స్వామివారికి మీరు మీ అభిప్రాయాన్ని విన్నవించినప్పుడు అది ఎప్పుడు కార్యరూపం దాల్స్తుందనే ప్రణాళిక ఏమైనా ఉందా? కార్యాచరణ దానికి ఏ విధంగా చేపట్టారు? ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుల్ని వాళ్ళ సహకారం కూడా ఏమన్నా తీసుకుంటారా? ఇక్కడ కొంతమంది మఠాలు పీఠాధిపతులు కూడా ఉన్నారు కదా, వారి సహకారం కూడా తీసుకుంటే కొద్ది రోజుల ఒక కార్యశాల కానీ శిక్షణ కానీ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళ పాఠశాలలకే వెళ్ళడము, కళాశాలలకే వెళ్ళడము, అట్లా లేదంటే ఇక్కడ ఉన్నటువంటి పీఠాలకు వారిని రప్పించడము, వారికి దశల వారీగా స్వామివారి దగ్గర అనుగ్రహ భాషణం కానీ లేదంటే మీలాంటి రాజకీయ నాయకుల ద్వారా వారికి ఏ విధంగా మార్గనిర్దేశం చేస్తే బాగుంటుంది అనే కార్యాచరణ ఏమన్నా ప్రణాళిక తయారు చేశారా?
మనందరికీ తెలుసు తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుమల తిరుపతి దేవస్థానము ట్రస్ట్ అని మనందరికీ తెలుసు. అంటే ఎప్పుడో స్వతంత్రం రాకముందే ఓన్లీ తిరుమల దేవస్థానం అని పెట్టలేదు, తిరుమల తిరుపతి దేవస్థానం అంటే తిరుమల కొండలో ఎంత పవిత్రత, ఎంత ఆధ్యాత్మికమైన వాతావరణం ఉంటుందో అలాంటి వాతావరణాన్ని కూడా తిరుపతిలో కూడా కనీసం ఫిఫ్టీ పర్సెంట్ భాగం ఏవైతే ఈ ఆధ్యాత్మిక క్షేత్రాలు, ఇక్కడ మన పక్కనే ఇస్కాన్ టెంపుల్ ఉంది, కంచిపీఠం ఉంది, రామచంద్ర మిషన్ ఉంది, రామకృష్ణ మఠ్ ఉంది, అలాగే పతాంజలి, నెక్స్ట్ వచ్చి పిరమిడు, ఈ ధ్యాన కేంద్రాలన్నీ కూడా ఇట్లా ఒక మేజర్ పదహారు ప్లాట్ఫామ్లు ఇప్పటి వరకు ఐడెంటిఫికేషన్ అయినాయి. మీరు గత ఆరు నెలలు వన్ ఇయర్ నుంచి చూస్తే ఈ డ్రగ్స్ వాతావరణం మీద విపరీతమైన అవేర్నెస్ ఇట్లా కలెక్టర్ వెంకటేశ్వరరావు గారు కానీ, నిన్నలా మొన్న ఎస్పీ గారి ఆధ్వర్యంలో కానీ వీటి మీద ఒక awareness programme unity of run మీద చేయడం జరిగింది. అందరికి కూడా ఇక్కడ ఉన్న పరిస్థితిని, ఈ వాతావరణాన్ని దెబ్బతీయకుండా డ్రగ్స్కి పిల్లలు దూరంగా ఉండేటట్టు ఈ దీన్ని అరికట్టాలనే ఉద్దేశంతో అటు రెవెన్యూ డిపార్ట్మెంట్, ఇటు పోలీస్ డిపార్ట్మెంట్, ఇక్కడ ఉన్న ఎన్జిఓస్ అందరూ కూడా సహాయ సహకారాలతో జరుగుతుంది. కానీ మేజర్ రోల్ అనేది ఏది ఉంటుందంటే ఈ ఆధ్యాత్మిక క్షేత్రాలు ఏవైతే నిత్యము వాళ్ళు చేసే ధర్మ కార్యాలు కావచ్చు, వాళ్ళు చేసే యోగా ధ్యానంలో కానీ ఒక డివైన్ పవర్ ఉంటుంది. ఆ పవర్ని ఈరోజు ఈ తిరుపతి ప్రజలందరికీ ఇక్కడ ఉన్న వాతావరణాన్ని కాపాడుకోవాలని ముఖ్యమైన ఉద్దేశంతో వీళ్ళందరూ కూడా ఏకమై వాళ్ళ నాయకత్వంలో ఇక్కడ ఉన్న ప్రతి పౌరుడి తిరుపతి బాధ్యతగా భావించి సహకరిస్తే ఖచ్చితంగా ఇది సక్సెస్ అవుతుందని కూడా తెలియజేసుకుంటున్నాను.
సాహిత్యాన్ని విద్యార్థిని విద్యార్థులకు చేరువ చేస్తే వాళ్ళలో మానవీయ విలువలు ఇంకా పెంపొందుతాయి, ఉత్తమ భావి భారత పౌరులుగా తీర్చగలుగు తీర్చిదిద్దగలుగుతామని చెప్పి పివిఎన్ మాధవ్ గారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కూడా తెలుగు భాషను విశేషంగా ప్రోత్సహించే దిశగా కొంత వారు సంకేతాలు ఇచ్చున్నారు ఈ మధ్య. దాని మీద కొన్ని కార్యక్రమాలు కూడా చేశారు మీరు, గుర్రం జాషువా జయంతి అని ఇట్లాంటివి కూడా. సో తెలుగు మీద కూడా వాళ్ళకు పట్టు నేర్పించే విధంగా ఈ కాలంలో బీటెక్ ఎంటెక్ చదివి ఉంటారు కానీ తెలుగులో వాళ్ళ పేరు వాళ్ళు రాసుకోవడానికి చాలామంది విద్యార్థిని విద్యార్థులకు అంత సామర్థ్యం లేదు. అటువంటి వాటి మీద కూడా ఏమన్నా మీరు ప్రయత్నం చేసే పరిస్థితి ఉందా?
చాలా మంచి ప్రశ్న వేశారు. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర అధ్యక్షులుగా గతంలో చాలామంది చేయడం కూడా జరిగింది. కానీ ఎస్పెషల్లీ పివిఎన్ మాధవ్ గారు వచ్చిన తర్వాత గత మూడు నాలుగు నెలల్లో తీసుకుంటే పర అంటే ఈ పరంపరలో కాకుండా ఇక్కడ ఈ దేశానికి కావాల్సిన, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కావాల్సిన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మాతృభాష విషయం మీద తెలుగు మాత భాష పరిరక్షణ అని ఎన్నో ఉన్నాయి. కానీ అవన్నీ సగం సగంలో ఆగిపోవడం జరిగింది. సో వాటిని మళ్ళీ పునరుద్ధరించి తెలుగు భాషకు ప్రాధాన్యత ఇస్తూ తెలుగువాడిగా తెలుగు గౌరవాన్ని, తెలుగు ఆత్మగౌరవాన్ని నిలబెట్టే దిశగా పిల్లల నుంచి అంటే చిన్న చిన్న చదువు అంటే చిన్న చిన్న ఎడ్యుకేషన్ స్కూల్లో ఎవరైతే ఇంగ్లీష్ వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా తెలుగు భాష మీద ఒక పట్టును సాధించాలని ఆయన కృషి చేస్తున్నారు. అదే కాకుండా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైన మహనీయుడులు ఉన్నారు. ఇప్పుడు వందే భారతం రచించిన వాళ్ళైనా కానీ, అలాగే కొన్ని పోరాటాలు బ్రిటిష్ వాళ్ళతో చిన్న చిన్న యుద్ధాలు చేసి ఆ ప్రాంతంలో మనంటే దేశ నాయకులు తెలుసు, జాతీయ స్థాయిలో పోరాడిన వాళ్ళు, త్యా ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళంతా తెలుసు. అంటే ధన్వంతరి యజ్ఞం అంటే ఏంటి, స్ఫూర్తి అంటే ఏంటి, గాంధీ సంత అంటే ఏంటి, ఇలాంటి కార్యక్రమాలు అంటే వాళ్ళు తీసుకున్న ఆశయ సాధనతో పాటు వాళ్ళ ఆచరణ అంటే వాళ్ళు దేని మీద ప్రాధాన్యత ఇచ్చి ఇక్కడున్న భారతీయ సంస్కృతికి కానీ, భారతీయ చేతి వృత్తుల్లో కానీ భారతీయులు దేని మీద ఆధారపడి జీవించారో గతంలో వాటికి ప్రాధాన్యత ఇచ్చే విధంగా తీసుకుంటున్నటువంటి నిర్ణయం భారతీయ జనతా పార్టీలో అనేక కార్యక్రమాలు వచ్చాయి. కానీ ప్రాథమికంగా మీరు అడిగిన ప్రశ్న చిన్న పిల్లల వయసు నుంచే సాహిత్యం మీద కానీ, యోగ మీద కానీ, ధ్యానం మీద కానీ మంచి అంటే మనకంతా తెలుసు, మంచి పనులన్నీ కూడా ధర్మాన్ని సూచిస్తాయి, చెడు పనులన్నీ అధర్మము అంటారు. ఎవరైనా చెప్తారు, చదువులేని వ్యక్తులు కూడా చెప్తుంటారు. ఆ దిశలో భాగంగా హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏదైతే చెప్పారో వాళ్ళకి చిన్న వయసులోనే ఎడ్యుకేషన్లోనే దీన్ని తీసుకు వెళ్ళాలనేది దృఢమైన సంకల్పంతో ఉన్నాం. దానికి ఒక్క వ్యక్తితో, ఒక సంఘంతో, ఒక క్షేత్రంతో జరగదు ఇది. సామూహికంగా అన్ని వర్గాలు ముందుండి నడిపిస్తే కానీ అలాంటి వాతావరణం రాదు, రావాలి. కాకపోతే మహనీయులు, పుణ్యాత్ములు, సాక్షాత్ దైవ స్వరూపులైన కంచి స్వామీజీలు వారు, పెద్ద స్వామీజీ, చిన్న స్వామీజీ ఉన్నారు. అలా మా దత్తపీఠమైన బాలస్వామి విజయానంద స్వామీజీ వారు ఉన్నారు. వీళ్ళకు కూడా వాళ్ళ ఆశీస్సులు తీసుకోవాలని కోరుకోవడం జరిగింది.
ధన్యవాదాలు మధుసూదన్ గారు. మొత్తం మీద ఇవాళ కంచి శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామివారు, అలాగే ఉత్తరాధికారి శ్రీ సత్య చంద్రశేఖరేంద్ర స్వామివారు, అలాగే మైసూరు దత్తపీఠం శ్రీ దత్త విజయానంద స్వామివారు తిరుపతిలో ముగ్గురు కూడా ఇక్కడ కంచిపీఠంలో వేంచేసి ఉన్న సందర్భంగా అనేక మంది భక్తులు వారిని దర్శనం చేసుకోవడానికి ఇక్కడికి విచ్చేశారు. ఈ ప్రయత్నంలో వారి ద్వారా అనుగ్రహ భాషణం స్వీకరించే ప్రయత్నంలో భాగంగా సిటీ కృష్ణతేజ ఛానల్ కూడా చేసినటువంటి ఒక చిన్న ప్రయత్నంలో భాగంగా స్వామివారిని పలకరించి వారి దగ్గర అనుగ్రహ భాషణం స్వీకరించడం జరిగింది. మరోవైపు శ్రీ దత్త విజయానంద స్వామివారు కూడా చాతుర్మాసం రాబోయే సంవత్సరంలో కానీ వారికి యొక్క అనుకూలాన్ని బట్టి తిరుపతిలో కూడా వారు చాతుర్మాస దీక్షను చేపట్టేటటువంటి ప్రయత్నం చేస్తారని కూడా మనకు చెప్పి ఉన్నారు. ఇది ఇవాళ సిటీ ఫోకస్. రేపు మరో అంశంపై మళ్ళీ కలుద్దాం.